హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ని. Welcome to A P nirudygi educational update ఛానల్కి స్వాగతం. ముందుగా మీరు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో Mukhyamantri yuva nestam సంబంధించిన అంటే చాలా వరకు సమస్యలకైతే మనం సొల్యూషన్స్ అయితే కనుక్కున్నాం. సో అదేవిధంగా ఈరోజు మనం అంటే Pf యొక్క పూర్తి వివరాలు అయితే వీళ్ళు తెలుసుకుందాం. సో అలాగే చాలామంది కామెంట్ సెక్షన్లో ఇక Pf గురించి అంటే చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉన్నవైతే కామెంట్ చేస్తున్నారు. సో వారి కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో వారందరూ తప్పకుండా ఈ వీడియో అయితే చూడండి. సో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ వీడియోనే కాదు ఏ వీడియోనైనా, నా వీడియో కాకుండా ఏ వీడియోనైనా మీరు పూర్తిగా చూడడం వల్ల అయితే కొద్దిగా సమాచారం అయితే తెలుస్తుంది. సో మీరు అంటే మధ్యలో స్కిప్ చేసేసి ఆ విధంగా చూస్తే కనుక వీడియో మీకైతే ఏమీ అర్థం కాదు. ఏమీ అర్థం కాకుండా అంటే మీరు అలా చెప్పారు ఇలా చెప్పారు అని చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. సో వారందరి కోసం నేను మరీ ఈ వీడియోని చేస్తున్నాను. సో కింద కామెంట్ సెక్షన్లో ఈ అంటే ఈ యొక్క తొమ్మిది క్వశ్చన్స్ చాలా మంది అడుగుతున్నారు. సో వారి కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను, తప్పకుండా వాచ్ చేయండి. సో మరి Pf అకౌంట్ని క్లోజ్ లేదా డిలీట్ చేయవచ్చునా అని అడుగుతున్నారు. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క Pf అనేది అంటే సెంట్రల్ గవర్నమెంట్ కింద నడుస్తుంటుంది కనుక ఈ యొక్క Pf అకౌంట్ని క్లోజ్ కానీ డిలీట్ కానీ చేయడం అయితే కుదరదు. నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియోలోనూ అలాగే చెప్పాను, అదేవిధంగా సెకండ్ వీడియోలో కూడా ఇదే విధంగా చెప్పాను. మీరైతే ఈ యొక్క Pf అకౌంట్ని జస్ట్ మీరు అంటే యాక్టివ్ లేకుండా inactive అయితే చేసుకోవచ్చును. మరి చాలామంది ఇంకో క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. సో నేనైతే కంపెనీలో ఒక నెల పనిచేశాను, రెండు నెలలు అయితే పనిచేశాను, కానీ నాకైతే Pf account ఉంది అని వస్తుంది, మరి మేము ఏం చేయాలని అడుగుతున్నారు. సో ఇది మీరు అంటే మీ యొక్క కంపెనీకి ఎప్పుడైతే మీరు జాయిన్ అవుతారో అప్పుడే ఆ మొదటి నెలలోనే వాళ్ళైతే ఈ యొక్క Pf అకౌంట్ని క్రియేట్ అయితే చేయరు. సో వారికైతే ఈ యొక్క ఆరు నెలలు పనిచేశారని చూపించి వారైతే మీకు ఇవే నెంబర్ అదేవిధంగా పిఎఫ్ని క్రియేట్ చేయడం అయితే జరుగుతుంది. సో మరి వీరికి భృతి వస్తుందా అంటే వీరికైతే భృతి వస్తుంది. ఎవరైతే ఆల్రెడీ అంటే లాస్ట్ ఫోర్ మంత్స్ తీసుకున్నారో వారికి కూడా ఈ నెల అయితే భృతి అయితే రావడం అయితే జరుగుతుంది. కాకపోతే వీరు జస్ట్ దాన్ని inactive చేసుకోవాలి ఈ యొక్క Pf అకౌంట్ను. మరి చాలామంది ఇంకో క్వశ్చన్ అయితే అడుగుతున్నారు, యుఎన్ఏ స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలని. సో దీన్ని నేను ఆల్రెడీ ఒక మొబైల్ నెంబర్ కూడా ఇచ్చాను సెకండ్ వీడియోలో, ఆ విధంగా చేయండి. ఆ విధంగా లేకపోతే కనుక నేను ఫస్ట్ వీడియోలో జస్ట్ ఒక ఫార్మాట్ అయితే చెప్పాను, ఆ విధంగా మీరు లాగిన్ అయ్యేసి మీరు ఆ యొక్క డీటెయిల్స్ అయితే సబ్మిట్ చేస్తే కనుక ఆధార్ నెంబర్ అదేవిధంగా మీ యొక్క date of birth name submit చేస్తే కనుక మీ మొబైల్ నెంబర్కు మీ యొక్క యుఏఎన్ నెంబర్ స్టేటస్ యాక్టివ్లో ఉందా లేదా ఆల్రెడీ సెటిల్ ఉందా అని మీకైతే పూర్తి వివరాలు అయితే మీకైతే అందుబాటు అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఆ వీడియో చూడండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చింటాను. అదేవిధంగా యుఏఎన్ నెంబర్ని ఎలా కనుక్కోవాలని అడుగుతున్నారు. సో నేను ఫస్ట్ వీడియోలో చెప్పాను. సో విధంగా మీ యొక్క ఆధార్ నెంబర్ అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క నేము, ఈ విధంగా కొన్ని డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత జస్ట్ సబ్మిట్ చేస్తే కనుక మీ యొక్క మొబైల్ నెంబర్కు, అంటే మీరు కంపెనీలో ఎప్పుడైతే నెంబర్ ఇచ్చారో ఆ యొక్క నెంబర్కు మీ యొక్క అంటే డీటెయిల్స్ అనేవి రావడం అయితే జరుగుతాయి. సో మీరు ఆ దాంట్లో కూడా మీ యొక్క యుఏఎన్ నెంబర్, అదేవిధంగా మీ యొక్క డీటెయిల్స్ కూడా యాక్టివ్లో ఉందా లేదా సెటిల్ అయిందా ఈ యొక్క యుఏఎన్ నెంబర్ అని తెలుసుకోవచ్చు. సో మీరు ఆ వీడియోని చూడండి. ఆ వీడియో చూడకుండా మీరు చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ అడుగుతున్నారు, సో నేను ఎలా యుఏఎన్ నెంబర్ని చెక్ చేసుకోవాలని. సో వాళ్ళకందరికీ ఆ వీడియో లింక్ అయితే పెట్టాను. సో ఎవరైతే ఇప్పుడు కొత్తగా వీడియో చూస్తున్నారో వారికి కూడా ఒకవేళ డౌట్ ఉంటే కనుక ఆ కింద నేను డిస్క్రిప్షన్ వీడియోలో కింద లింక్ ఇచ్చింటాను. సో మీరు వెళ్ళేసి చెక్ చేసుకోండి. నెక్స్ట్, పాస్వర్డ్ను ఎలా అంటే మనం పాస్వర్డ్ తెలియదు, మరి ఎలా సెట్ చేసుకోవాలి పాస్వర్డ్ ఈ యొక్క యుఏఎన్ నెంబర్కి అని అడుగుతున్నారు. సో వారి కోసం అయితే జస్ట్ ఈ విధంగా కింద ఈపీఎఫ్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే కనుక ఎంప్లాయ్ లాగిన్ అయిన తర్వాత ఇక్కడ పక్కనకు వస్తే కనుక ఈ బాక్స్లో అంటే కిందకు వస్తే ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని మీరు ప్రెస్ చేస్తే కనుక మీరు అంటే సపరేట్గా విండో అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మీరు అక్కడ మీ యొక్క యుఏఎన్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కింద మీ యొక్క క్యాప్చా కోడ్ని అంటే పక్కన కనిపిస్తున్న సెక్యూరిటీ కోడ్ని ఆ బాక్స్లో ఎంటర్ చేయండి. సో ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే కనుక మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఉందో ఆ నెంబర్కి ఈ యొక్క ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే కనుక దీంట్లో ఆ విధంగా ఇక్కడ వచ్చేసి న్యూ అంటే న్యూ పాస్వర్డ్, అదేవిధంగా కన్ఫర్మ్ పాస్వర్డ్ అని రెండు బాక్స్లు వస్తాయి. మీరు ఆ పాస్వర్డ్ని సెట్ చేసుకోండి. అంటే ఫస్ట్ లెటర్ క్యాపిటల్ కానీ అంటే ఏదైనా కానీ క్యాపిటల్ ఉండాలి. సో మినిమం ఎయిట్ లెటర్స్ ఉండాలి. సో మ్యాక్సిమం వచ్చేసి పద్దెనిమిది పన్నెండు లెటర్స్ ఉండాలి. అదేవిధంగా ఒక స్పెషల్ క్యారెక్టర్ అయితే ఉండాలి, అట్ the date అనేవి. సో అదేవిధంగా నెంబర్ కూడా ఉండాలి. ఈ విధంగా కలిగిన ఒక పాస్వర్డ్ని మీరు సెట్ చేసుకొని సబ్మిట్ కొడితే కనుక సక్సెస్ అని రావాలి. సక్సెస్ వచ్చినప్పుడు మాత్రమే మీరు పాస్వర్డ్ని సక్సెస్ఫుల్గా సెట్ చేసుకుంటారు. సో మీరు యుఏఎన్ నెంబర్ కనుక తెలియకపోతే కనుక నేను వీడియోలో అంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో మరొక వీడియో చేశాను, యుఏఎన్ నెంబర్ని ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా స్టేటస్ కనుక్కోవాలి అని. ఆ వీడియో చూడండి, మీకైతే అర్థమవుతుంది. మరి పిఎఫ్ను inactive చేయడం ఎలా అని అయితే చాలామంది డౌట్గానే ఉంది. సో క్వశ్చన్స్ కూడా ఇదే క్వశ్చన్ మీద చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు. సో వారికందరికీ నేనైతే రిప్లై ఇచ్చింది ఏమంటే, సో మీరు ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ హెచ్ఆర్ని కాంటాక్ట్ అవ్వండి అని రిప్లై ఇచ్చాను. సో కొంతమందికి అయితే ఈపీఎఫ్ ఆఫీస్కి వెళ్ళాలని చెప్పాను. సో కాకపోతే వాళ్ళు ఈపీఎఫ్ ఆఫీస్ వల్ల అయితే ఏం చేయలేదు. సో ఆఫీస్ వల్ల అయితే కనుక డేట్ ఆఫ్ ఎగ్జిట్ అయితే చేస్తున్నారు ఎంప్లాయీని. ఆ విధంగా మీరు చేయకపోతే కనుక మీకైతే ఇది inactive అయితే కాదు. సో అదేవిధంగా మీరు ఏం చేయాలంటే అంటే నేనైతే కాల్ సెంటర్ వాళ్ళకి కాల్ చేశాను. కాల్ చేసిన తర్వాత ఈ విధంగా అడిగితే నేను వచ్చేసి టూ డేస్ ముందు అడిగాను. సో ఈ విధంగా అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే ఎంప్లాయ్ యొక్క డేటా అంతే మొత్తం ఉన్న అమౌంట్ అంతా సెటిల్ అని వస్తే కనుక వారికైతే భృతి రావడం అయితే జరుగుతుందని చెప్పారు. సో మనం దానికోసం మనం ఏం చేయాలంటే నేను ఆల్రెడీ వీడియో చేశాను కదండి. సో ఆ విధంగా వీడియోలోకి వెళ్ళిన తర్వాత లాస్ట్ కాలంలో ఈ యొక్క అంటే ఫామ్ థర్టీ వన్ ఏ అనే ఆప్షన్ ఉంటుంది. సో లేకపోతే ఫామ్ అని ఒక థర్టీ వన్ ఉంటుంది, విత్డ్రా ఆప్షన్. సో ఆ దాంట్లోకి వెళ్ళేసి మీరు ఈ యొక్క మీ ఫామ్ని ఫిల్ చేయండి. ఒక మీ అదే విధంగా మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ని కూడా ఎంటర్ చేయండి. వెరిఫై చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క అంటే సబ్మిట్ చేసే కనుక డీటెయిల్స్ అన్ని ఈ విధంగా సబ్మిట్ చేసిన తర్వాత మీకైతే ఒక సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు మొత్తం అమౌంట్ అంతా సెటిల్ అవడం అయితే జరుగుతుంది. ఈ విధంగా సెటిల్ అయిన తర్వాత మీరు మరీ అయితే అంటే ఎవరైతే థంబ్ వేయలేదు వారి థంబ్ వేస్తే కనుక మీకైతే భృతి అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇదే విషయాన్ని డబల్ వన్ డబల్ జీరో కూడా కాల్ చేశాను. సో వారు కూడా మీరు అంటే ఆల్రెడీ మొత్తం ఈ యొక్క PF అమౌంట్ అంతా సెటిల్ అని వస్తే కనుక మీరు పిఎఫ్ని inactive అవడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మీరు అంటే విత్డ్రా చేస్తే కనుక మొత్తం అమౌంట్ని మీరైతే కనుక మీ యొక్క భృతిని అయితే పొందవచ్చును. మనం మెయిన్గా ఈ యొక్క ఎంప్లాయీని అయితే ఎగ్జిట్ చేసుకోవాలన్నమాట. సో మీరు ఎలాగైనా కానీ మీరు పనిచేసిన కంపెనీకి వెళ్తే కనుక వాళ్ళు హెచ్ఆర్ అయితే ఈ యొక్క డేట్ ఆఫ్ ఎగ్జిట్ అయితే చేస్తారు. అదేవిధంగా మీ యొక్క పోర్టల్లోకి వచ్చేసి మీరు మీ అమౌంట్ని అయితే అంటే ఫామ్ చెప్పాను కదండి, ఆ విధంగా ఆ విధంగా వెళ్తే కనుక లాస్ట్ ఆప్షన్లో మీకు ఫస్ట్లో ఉంటుంది ఫస్ట్ది. So form thirty one A అనేసి దాన్ని మీరు ప్రెస్ చేస్తే కనుక మీకు విత్డ్రా ఫామ్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో మీ యొక్క డీటెయిల్స్ అందులో ఎంటర్ చేస్తే కనుక ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క అకౌంట్ నెంబర్ని అక్కడ వెరిఫై చేసుకోవాలి. వెరిఫై చేసుకున్న తర్వాత సో మీకు కింద మీ యొక్క అమౌంట్ని అయితే ఎంటర్ చేయాలి. ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత మీరు సబ్మిట్ చేస్తే కనుక మీకు సెవెన్ వర్కింగ్ డేస్లో కానీ ఎయిట్ వర్కింగ్ డేస్లో కానీ మీకు మొత్తం PF అమౌంట్ అంతా సెటిల్ అవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ముఖ్యమంత్రి యువనేస్తం పథకం కింద మీకు భృతి రావాలంటే కనుక మీరు మీ యొక్క PF అకౌంట్లో జీరో రూపీస్ అని పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మీకు భృతి అయితే రావడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా ఈ యొక్క PF అకౌంట్ అనేది inactive అవడం జరుగుతుంది. అంటే జస్ట్ యాక్టివ్ లేకుండా, అంటే ఎంప్లాయీ లేదు, ఈ యొక్క ఎంప్లాయీ అనేవాళ్ళు ఎగ్జిట్ అయినారు, మా యొక్క కంపెనీలో ఎగ్జిట్ అయ్యారని. అదేవిధంగా మీరు మీ యొక్క కంపెనీలో పనిచేస్తున్న కంపెనీ నుండి ఎగ్జిట్ అయినట్ల అంటే హెచ్ఆర్ కానీ వాళ్ళు చేస్తే కనుక డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనేది చేస్తారు. ఈ విధంగా చేస్తే కనుక ఎగ్జిట్ అవుతారు అనమాట. ఒక కంపెనీలో ఎగ్జిట్ అయిన తర్వాత అదేవిధంగా మీకు వచ్చే PF నిధులన్నీ తీసుకోవాలి. చేసుకుంటే ఈ విధంగా చేసుకున్నప్పుడు మాత్రమే మీరు ముఖ్యమంత్రి యువనేస్తంకి అర్హులు. అప్పుడు మాత్రమే అన్ఎంప్లాయీగా గుర్తించబడతారు. లేకపోతే కనుక మీరు అన్ఎంప్లాయ్గా గుర్తించబడరు.
సో అప్పటి వరకు ఈ యొక్క PF account అనేది inactive అవ్వదు. సో inactive కావాలంటే మీరు ఈ విధంగా చెప్పిన విధంగా మీ యొక్క అంటే హెచ్ఆర్ని కాంటాక్ట్ అయ్యి డేట్ ఆఫ్ ఎగ్జిట్ తీసుకోండి. అదేవిధంగా మీ యొక్క PF వెబ్సైట్ని ఓపెన్ చేసి, సో నేను చెప్పాను ఆల్రెడీ యూఏఎన్ నెంబర్ని ఎలా చెక్ చేసుకోవాలి, అదేవిధంగా పాస్వర్డ్ని ఎలా కనుక్కోవాలని, ఆ విధంగా కనుక్కొని మీరు లాగిన్ అయితే కనుక లాస్ట్ ఆప్షన్లో మీకు ఈ యొక్క ఫామ్ థర్టీ వన్ ఉంటుంది. సో దాన్ని ప్రెస్ చేస్తే కనుక మీ డీటెయిల్స్ అన్ని సబ్మిట్ చేసి మీ యొక్క అమౌంట్ ఎంత ఉందో అమౌంట్ ఎంటర్ చేసి విత్డ్రా అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని మీరైతే ముఖ్యమంత్రి యువనేస్తంకి అర్హులుగా అయితే కాబడతారు. సో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు అంటే చాలామంది పీఎఫ్ని అయితే డిలీట్ చేయడం అయితే కుదరదు, సో క్లోజ్ చేయడం అయితే కుదరదు, జస్ట్ మీరు inactive అయితే చేసుకోవచ్చును. మరీ అయిపోయిన తర్వాత మీరు ఎవరైనా కానీ అంటే మార్చి నెలలో తంబు వేయలేదు, ఇరవై ఐదు తేదీలో తంబు వేస్తే కనుక మీకైతే భృతి అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు ఇంకా తంబు వేశారో లేదో చెక్ చేసుకోవాలంటే కనుక నేను ఆల్రెడీ వీడియో చేశాను. సో మీరు అంటే తంబు వేశారో లేదో, ఎక్కడ వేశారో తంబు అనేది చెక్ చేసుకోవడం ఎలాగో, సో మీరు కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చింటాను, సో మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. సో ఎలాగా PF అమౌంట్ని విత్డ్రా చేయాలి సో మీకైతే అర్థమైంది అనుకుంటాను. సో అర్థం కాకపోతే కనుక కింద మేము కామెంట్ చేస్తే కనుక, ఎవరైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే కనుక వారి కోసం అయితే నేను ఎలా అమౌంట్ విత్డ్రా చేయాలని సో ఒక ప్రాసెస్ అయితే వీడియో అయితే చేస్తాను. అదేవిధంగా మీ యొక్క PF యొక్క ప్రాబ్లమ్స్ ఉంటే కనుక నేను గ్రీవెన్సీ లింక్ కూడా ఇస్తాను. సో మీరు వెళ్ళేసి గ్రీవెన్సీ రిజిస్టర్ అవ్వండి. సో గ్రీవెన్సీ రిజిస్టర్ అవుతే కనుక మీరు అంటే PF అమౌంట్ విత్డ్రా చేయడం కానీ, అదేవిధంగా డేట్ ఆఫ్ ఎగ్జిట్లో ఏమైనా సమస్యలు తలెత్తే కనుక వారికి మీరు రిపోర్ట్ రావడం మీరు రిపోర్ట్ చేయడం అయితే చేస్తే కనుక వాళ్ళైతే స్పందించి మీ యొక్క అంటే ఏమైనా కానీ డీటెయిల్స్ కావాలంటే కనుక వాళ్ళైతే గ్యాదర్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చెప్పిందంతా మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.